జనవరి వచ్చేస్తుంది రెండు వేల ఇరవై ఐదు, హ్యాపీగా ఫీల్ అవ్వాలి కొత్త సంవత్సరం అని. అదే నేపథ్యంలో ఒక బిగ్ సవాల్ కాబోతుందా Jagan కి? ఎందుకంటే జనవరిలో కొత్త సంవత్సరంలో ప్రజలకి కొన్ని హామీలు నెరవేర్చాలి, కొన్ని గిఫ్ట్లు ఇవ్వాలి అని సిద్ధమైపోయింది కూటమి ప్రభుత్వం. సూపర్ సిక్స్ హామీలో పెండింగ్లో ఉన్న కొన్ని హామీలను ఇమీడియట్గా ఒక్క హామీ అయినా నెరవేర్చబోతున్నారు. ఉచిత బస్సు పథకం ప్రధానంగా. ఆ ఉచిత బస్సుకు సంబంధించి ఇప్పటికే కొత్త బస్సులు కూడా కొన్ని రెడీగా పెట్టుకున్నారట, కొత్త బస్సులు కూడా ఆర్డర్ ఇచ్చారట. ఈ నేపథ్యంలోనే దాంతోపాటు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి మహిళలందరికీ పదిహేను వందల రూపాయలు ఇస్తానన్న పథకం కానీ, అలాగే బీసీలకి నలభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ సారీ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇస్తానన్నది కానీ, ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఒకటి రెండు పథకాలు జనవరిలో గనక మొదలు పెట్టగలిగితే కూటమి ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రతిపక్ష హోదాలో సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చట్లేదనే ఉద్యమం ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటుందో దానికి చెక్ పెట్టినట్టు అవుతుంది అనే ఒక వ్యూహంతో ముందుకెళ్తుందంట తెలుగుదేశం పార్టీ. నిజంగా అదే కనుక జరిగితే Jagan కు ఒక బిగ్ షాక్ అవుతుంది, లేదా ఇన్ని రోజుల పాటు టైం ఇచ్చినట్టు అవుతుంది, లేదా మేము వెళ్తున్నాం కాబట్టి వాళ్ళు ఇమీడియట్గా అమలు చేశారు అని చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఏదో ఒక రాజకీయం అయితే జరగబోతుంది జనవరిలో.